నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ సెంటర్లో పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు లేలే మనకి ఎన్ని దెబ్బలు ఉంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండదు ఏటూ చూసే ఊళ్ళో మనల్లు అందరూ శివ అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు గెడుస్తున్నాడు తెలుసా అరే మా పక్కింటి శివగాడి బామ్మ బామ్మర్ తినమట్రా వాటి స్కూల్కి రాకంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా ఏడుపు కారణం పక్కనోడి సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్తాడు తెలుసా సార్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళల్లో బాధ చూడకపోతే అసలు బక్కలేదు వీడు నా ఫ్రెండ్ జాకెట్ సార్ మీ జాకెట్ మరి లూజ్ గా కూడా సార్ టీచర్ ఒకసారి ఇచ్చారు అనుకోండి టైట్ చేసి ఇచ్చేస్తాను పై నుంచి విమానం వెళ్ళడం ఎంత ఆత్రంగా చూస్తామో ఆయన బండి తీస్తే అంతకంటే ఎక్సైట్మెంట్ తో చూస్తాం ఆయన బండి ఎప్పుడు తీ ఆయన ఊర్లో ఏదైనా పెద్ద గొడవ జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద రచ్చ జరిగినప్పుడు అది చూడడానికి మాత్రమే ఆతృత ఆపుకోలేక బండి తీస్తాడు రేషో మన వాళ్ళందరూ కొడేస్తున్నారు రా తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్క ఊరు తీసుకెళ్లింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలా ఏం కాదండి ఈ ఎందుకు అమ్మా వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం ఊరు వెళ్ళిపోదాం సాయంకాలం వెళ్ళిపోదాం పో లేదు ఇప్పుడే వెళ్దాం పో అప్పుడు నాకైనా జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీటిలోనే బలం బయటికి వస్తే రాళ్ళు చుడతారు సో నేను ఇప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెల్లుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్తు ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ ఏయ్ నీడు కూడా మీరు ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా చూస్తా కపుతాడో చూస్తాడి ఫోన్ చేయమంటావా చేయమంటావాడి నేను

తెల్ల చొక్క వేసుకెళ్ళడం మాప్ రావడం వెదవా ఇది ఉతికేసరికి తెల్ల ప్రాణంతో పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి కొట్లో ఇచ్చే కాదు మీ బాస్ బాసినట్టుకు వెళ్ళిపోయారా అన్నారా ఎలాగైనా బాసును తీసుకురారా మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదేళ్ళు ఇక్కడే లాగద్దావా చూడు ఎలా నడుస్తున్నారు ఏంటి బయట చూడటా చిచ్చి షో కాకపోతే ప్రతిసారి సొక్కలాగించుకోవడం అవసరమేంటా రే షో కాకపోతే అవసరం లేదురా కానీ ఇక్కడ కదా అది ఇప్పింద్రా అరే పుసుకుమన్నంత మాటనేసావంటి రా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడం కాదు టైం వచ్చినప్పుడు పేయడమే సరే గానీ బాస్ ఓపెనింగ్ కి అన్నం రే చిన్న లిస్ట్ ఉందా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళి వస్తా రే రారా సరే లోపు బాస్ రెడీ చేయండి ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాయి మన ట్రెజరీలో డబ్బులు ఎత్తరా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఎలా ఉన్నాయా రేపు రే ఆపరే ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసుగా

కొట్ల చొరకంతా ఈ చేతిలో దెబ్బలు తిన్నాళ్ళ కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడు కోసం పెట్టానో అర్థం రేయ్ డబ్బులుంటే తీసేరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రే నీకు ఆడితో మాట్లాడిరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడ జబ్బు ఏంటి నువ్వు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోబో వెళ్ళు ఆరంపీగా నువ్వు నుంచి వెళ్ళు ముందెక్కడి పదా సరే సరే నువ్వే గంట నాకే తగులు కూర్చొని తినడానికి వెనకాల ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడి పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముదు మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలేంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్లు నుంచి లమ్మని చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నిజంగా అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ ఏమే ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తాడు లేండి కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే మాత్రం ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ ఆపవేంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకు తాంట్రా ఏం కావాలి ఏంట్రా ఏంట్రాడు చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి